ఒక్క అవయవంతో విన్నప్పుడు వాళ్ళే దేవుడి దగ్గర కావాలి ఏదో అని ఆశపడుతున్నారు, ఆయన కోసం గట్టిగా కేకలేస్తున్నారు. మరి ఇన్ని అవయవాలు ఉంటున్న నువ్వేం చేస్తున్నావు చెప్పు? ఇన్ని అవయవాలు ఉంటున్న నువ్వు దేవుడి నుంచి ఏం పొందుకోవాలని కేకలేస్తున్నావు? ఏం కేకలేస్తున్నావు చెప్పు? లోకంలో ఉన్నవి కావాలని కేకలేస్తున్నావా? లోకంలో ఉన్న అవసరాలు తీరాలని మనం కేకలేస్తున్నామా? లేదా మన ఆత్మీయ జీవిత అభివృద్ధికి కావలసిన వాటి కోసం మనం దేవుడి దగ్గర కేకలేస్తున్నామా? ఏ కేకలు నీ దేవుడి దగ్గరికి వెళ్తున్నాయి చెప్పు? ఏ కేకలు ఇక్కడి నుంచి నువ్వు అరిస్తే దేవుడి దగ్గరికి వెళ్ళాలన్న ఆలోచనతో నువ్వు కేకలేస్తున్నావు? నీ ఆత్మీయ అభివృద్ధి బలహీనంగా ఉందా? ఆ బలహీనంగా ఉన్న ఆత్మీయ స్థితిని బలపరచడం కోసం నువ్వు కేకలేయాలి. విశ్వాసంలో అవిశ్వాసం ఉందా నీకు? దేవుడి మీద సందేహాలు అనుమానాలు కలుగుతున్నాయా? ఇప్పుడు నీ కేక ఎలా ఉండాలంటే, అయ్యా నా ఆత్మీయ జీవితంలో నీ మీద ఎన్నో సందేహాలు వస్తున్నాయి. ఒకప్పుడు విశ్వాసిగా ఉన్న నా బ్రతుకులో అవిశ్వాసం అన్నది వచ్చేసి చాలా బలహీనంగా అయిపోతున్నానయ్యా, నన్ను కాపాడవా, నన్ను కరుణించవా అని దేవుడి దగ్గర నీ కేకలు వెయ్యాలి.